హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అబ్బా, మార్నింగ్ మార్నింగ్ ఆ న్యూస్ అయ్యి డిప్రెస్ అయిపోయిన తర్వాత నా వర్క్నంతా ఇంక కొంచెం వర్క్లో పడిపోతే ఆ బాధ అంతా పోతుంది అని చెప్పి కంప్లీట్గా చాలా వర్కౌట్ ఉందనుకుని కంప్లీట్గా వర్క్ అసలు లేకుండా కంప్లీట్ చేసేసానండి. మార్నింగ్ ఏమో వంట చేశాను, ఆ వీడియో తీశాను. దాని తర్వాత సాడ్ ఇన్సిడెంట్ విన్నాను, ఆ వీడియో తీశాను. ఇంకా లేదు, లాభం లేదు, మైండ్ మార్చేసుకోవాలని చెప్పి మళ్ళీ కంప్లీట్ పెండింగ్ వర్క్స్ అన్నీ, ఆఫీస్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని కొంచెం ఈవినింగ్ పర్మిషన్ అడిగితే సరే తీసుకో అన్నారు, మళ్ళీ వచ్చి చేయాలన్నారు. సో పర్మిషన్ ఒక 1.5 అవర్ తీసుకుని వినాయక చవితి షాపింగ్ అయితే నాకు తెలిసిన మట్టుకు నాకు అవకాశం ఉన్నంత వరకు నేను 90% చేసేసానండి. ఇంకో 10% ఏమైనా ఉంటే కనుక నెక్స్ట్ డే చేసుకుంటాను. సో that మన వెనస్డే మార్నింగ్కి రెడీగా ఉంటాయని నేను. ఈ ఏడాది వినాయక చవితి మనకి ఏంటంటే ముహూర్తాల ప్రకారం జనరల్గా నేను విన్న గురువుగారు చెప్పిన దాని ప్రకారం early morning between 5 to 7 లోపల మనం ఐదర్ వినాయక చవితి పూజా కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాలి. లైక్ 5 o'clockకి స్టార్ట్ చేయాలంటే అందరికీ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు కదండి. అట్లీస్ట్ 7 లోపలైనా దీపారాధనతో స్టార్ట్ చేసినా చాలు. 5 to 7 అంటే 5 కల్లా స్టార్ట్ చేసి 7 కల్లా క్లోజ్ చేయాలన్నది ఏం కాదు. 5 నుంచి 7 లోపల ఏదో ఒక టైంలో దీపారాధనతో స్టార్ట్ చేసి అక్కడి నుంచి పూజ చేసుకున్నా పర్వాలేదు. కానీ కొంతమందికి ఇంత ఎర్లీ మార్నింగ్ మాకు అవ్వదండి, మేము ఇంకొంచెం టైం తీసుకొని చేసుకుంటాం అనుకున్న వాళ్ళకి 11:30 తర్వాత నుంచి 11:50 వరకు చేసుకోవచ్చటండి. ఆ మధ్య టైంలో మీరు దీపారాధనతో స్టార్ట్ చేసుకుని పూజ కంటిన్యూ చేసుకుంటే బాగుందట. ఇవి టైమింగ్స్ అండి. సో ఈ టైమింగ్స్ బేస్ చేసుకొని మీరు మీ పూజా ద్రవ్యాల్ని అన్నీ అరేంజ్ చేసేసుకొని ఎర్లీగా చేసుకునే వాళ్ళైతే ముందే మార్నింగ్ చేసేసుకోండి, కొంచెం లేట్గా చేసుకుంటాం అనుకున్న వాళ్ళు 11:30 తర్వాత చేసుకోండి. సో ఏ ఏ పూజకైనా మనకు కావాల్సింది పసుపు, కుంకుమ. నేను ఇంకేమి ఎక్కువ ఏమి చూపించట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ వరలక్ష్మి వ్రతానికి ఏ పూజకైనా కావాల్సినవన్నీ ఆల్రెడీ చెప్పేశాను. నేను ఒక్కసారి మళ్ళీ ఓరల్గా చెప్తాను. పసుపు, కుంకుమ, దీపారాధనకి ఒత్తులు, స్నేహం, కుందులు, అగరబత్తి, దానికి పెట్టుకునే స్టాండ్, మనం మహా అయితే హారతి ఇచ్చుకునేది కర్పూరం, ఆ కర్పూరం స్టాండ్. ఇవి బేసిక్గా ఉండేదండి. అక్షింతలు. ఇవి కాకుండా మనం కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, కొబ్బరికాయ నైవేద్యం పెట్టుకోవడానికి గణనాథుడు పసుపు గణపతికి బెల్లం, అటుకులు, ఈ రెండిట్లో ఏదో ఒకటి. చాలామంది బెల్లాన్ని ప్రిఫరెన్స్ ఇస్తారు, అది ఇన్ కేస్ లేకపోతే అటుకులు. దీని తర్వాత వచ్చేది మనకి ప్రతిమ. అసలు ప్రతిమ కన్నా ముందు వచ్చేది ఏంటనుకున్నారు? పాలవెల్లి. సో ఈ పాలవెల్లి ఏంటంటే చాలామందికి ఆనవాయితీ ఉంటుంది. సో పాలవెల్లి తెచ్చుకోవడం, దానికి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని అన్ని ఫలాలు, దానికి కాడ ఉన్న ఫలాలు అన్నీ కొనుక్కొని, అంటే యాపిల్ అవనివ్వండి, వెలంకాయ అవనివ్వండి, బొత్తాయి అవనివ్వండి, ఏవైనా కూడా చక్కగా అన్నిటికీ కాడలతో కొనుక్కొని దానికి పాలవెల్లికి మనం రెడీ చేసుకొని దాని మధ్యలో గణనాథుని ప్రతిమ పెట్టుకొని పూజ చేసుకోవడం చాలామందికి అలవాటు. కానీ కొంతమందికి పాలవెల్లి ఆనవాయితీ ఉండకపోవచ్చు. సో లేకపోతే లేదు.
కానీ మనకి కావాల్సిన పూజా సామాగ్రి ముందు చెప్పినట్టు అవన్నీ అరేంజ్ చేసుకుంటూ, పాలవెల్లి లేని వాళ్ళు అది స్కిప్ చేస్తూ, గణనాథుని ప్రతిమ 90% or majority of the people plaster of Paris లేకుండా మట్టి వినాయకుడికి ఇంపార్టెన్స్ ఇద్దాం. ఎందుకంటే పొల్యూషన్ ఉన్నది. కానీ లేదు పిల్లలు కొంతమంది పేచి పెడుతుంటారు, చిన్నపిల్లలు, నాన్న నాకు అది కావాలి, నా అమ్మ నాకు ఈ కలర్ కావాలి. సో వాళ్ళని ఏడిపిస్తూ మనం ఏం చేస్తామండి పూజలన్నీ. సరే వాళ్ళకి నచ్చినట్టు కొనేయండి అనొచ్చు. మీరు ఇంత ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి ఇలాంటివి ఎంకరేజ్ చేస్తున్నారంటే అలా కాదండి, పిల్లల కోసం కూడా కొంచెం చూడాలి. ఒప్పుకుంటాను అది పొల్యూషన్కి విరుద్ధమని, బట్ స్టిల్ ఏదైనా అవకాశం ఉంటే అందులోనే మోడల్స్ మట్టి ప్రతిమలే కొనండి. ఇన్ కేస్ అవకాశం లేక పిల్లలు ఒప్పుకోకపోతే అది మీ ఇష్టం అండి. వన్స్ ఇన్ ఏ 100 ప్రతిమలకి it's okay, మనం ఏం చేయలేం. పిల్లల్ని మాత్రం ఏడిపించొద్దు పండగంటు పూట. సో ఇవి వీటితో పాటు నైవేద్యాలండి. నైవేద్యం వచ్చేటప్పుడు మాలో ఏంటనంటే జిల్లేడికాయలు ఉంటాయి. అంటే దాన్ని కొబ్బరితో కానీ నూలుపప్పు నువ్వుండగా నూలుగుండతో కానీ చేసే జిల్లేడికాయలు. బుట్టలు అంటామండి మేము. మీరు చాలామంది కుడు అంటారు, మేము బుట్టలు అంటాం. అంటే పనసాకులతో బుట్టల్లా తయారు చేస్తే అందులో ఈ ఇడ్లీ రవ్వతో చేసిన పిండిని కూరి మనం బుట్టలు చేస్తాము. ఎందుకంటే గణపయ్యకి ఇది చాలా ఇష్టమని అందరూ అంటుంటారు. సో మేము అది ఫాలో అవుతాము. దాంతోపాటు ఉండ్రాళ్ళు అయితే చేస్తాము. ఇవి కాకుండా చాలామంది పాలారది, పప్పారది, ఏదో పాల తాలీకలు, ఎవరి కల్చర్ వాళ్ళది, ఎవరి కష్టం వాళ్ళది. సో వాళ్ళది వాళ్ళు ఫాలో అవుతూ ప్రసాదాలు అయితే చేసుకోవాలి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో కూడా వంటింట్లో చూసుకొని రెడీ చేసుకోండి. ఇవేనండి గణనాథుడికి ఇంతకన్నా ఏమీ అక్కర్లేదు. మన విఘ్నాలు తొలగించేదే గణనాథుడు కాబట్టి ఆయన చాలా తక్కువలో ఇంగ్రీడియంట్స్ తోటే పూజ చేసుకుంటే తృప్తి పడిపోతారండి. ఏదైనా భక్తి ముద్దు ప్రధానం. వీటికి హంగులకి ఆర్భాటాలకి వెళ్ళడానికి అంత ఎక్కువ ఉండదు. కానీ చాలామందిని చూశాను ఏంటంటే వీటిల్లో కూడా జర్మన్ సిల్వర్ పాల బిల్లులట అవి తెచ్చేసి అసలు రియల్ ఫ్రూట్స్ కాకుండా అవి కూడా జర్మన్ సిల్వర్ మోడల్స్లో మామిడికాయని, వెలంకాయని ఇలాగ అవి వచ్చేస్తున్నాయటండి. సో అలాంటివన్నీ అవాయిడ్ చేయండి. ఏదైనా న్యాచురాలిటీ ఉంటేనే ఒక మంచిది కదండి. సో మా పాలవిల్లిని ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను కానీ అంత క్లియర్గా కనబడుతుందో లేదో నాకు తెలియదు. ఇంకోటండి, నేను ఫోటో కూడా తీసి చూపిస్తాను. పాలవిల్లు అయితే కూడా తెచ్చుకున్నామండి. సో దీన్ని మేము పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఫ్రూట్స్ అన్నీ తెప్పించేసాము విత్ కాడలు. కాడలు ఉన్నవైతే మనకు దారం వేసి కట్టుకోవడానికి పాలవిల్లుకి బాగుంటుంది. అవి పువ్వులు కూడా తెప్పించేసుకున్నానండి. శక్తి కొద్దీ నేను కొన్ని దండలు తెచ్చుకున్నాను కట్టుకోవడానికి ద్వారబంధాలకి. పూజకు పువ్వులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఇంతకన్నా ఏం అక్కర్లేదండి. గణనాథుడు తృప్తి పడిపోతాడు. మీరందరూ కూడా చాలా చక్కగా గణపతి మహోత్సవాలు చేసుకోవాలని. అండ్ మా ఫ్లాట్స్లో ఈరోజు మేము కొత్త హౌస్లో షిఫ్ట్ అయ్యాం కదండి, మా ఫ్లాట్స్లో కూడా ఏవో పెడతానంటున్నారు, ఆ 5 days occasion చేస్తానంటున్నారు. సో మా పూజా విధానం మేము పూజ చేసుకున్న తర్వాత వీలైతే ఉన్న ఫొటోస్ వరలక్ష్మి వ్రతానికి ఎలా అయితే పూజ చేస్తున్నప్పుడు తీయలేమండి, పూజ అయిపోయిన తర్వాత జస్ట్ ఆ పిక్చర్స్ కానీ కిందకి మేము ఫ్లాట్స్లో కిందన పెడతారట, అక్కడికి వెళ్ళినప్పుడు పిక్చర్స్ కానీ నెక్స్ట్ కొన్ని వీలు చూసుకొని వీడియో చేస్తాను. ఒకవేళ చేయలేకపోయినా అందరూ చేసుకునే పూజ కాబట్టి ముందు కావాల్సినవి మనం చెప్పడానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కాబట్టి చెప్పేశానండి. మీ అందరికీ అడ్వాన్స్గా గణపతి మహోత్సవ శుభాకాంక్షలు అండి. Happy Vinayaka Chavithi in advance. చక్కగా సెలబ్రేట్ చేసుకోండి. వీలైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కమెంట్ చేయండి. ఉంటానండి.